Morning everyone, my name is Janvi. I am studying U K G. My topic is vegetables. This is carrot. This is onion.
పెద్దగా చెప్పాలా?
This is carrot. This is onion. This is brinjal. This is tomato. This is radish. This is beans. This is beetroot. This is
Potato.
potato.
Super.
Hi guys, నేను చెప్పాను కదా జాను వాళ్ళ స్కూల్కి వెళ్ళాలి అని చెప్పి. జాను అయితే మార్నింగ్ ఎయిట్ థర్టీకే వెళ్ళిపోయింది. ఇప్పుడు టెన్ అవుతుంది టైము. ఫస్ట్ టైం నేను ఒక్కదాన్నే బైక్ తోలుకుంటే జాను వాళ్ళ స్కూల్కి వెళ్ళబోతున్నాను. అండ్ తేజ మధ్యలో జాయిన్ అవుతాడు. కాకపోతే ఇక్కడి నుంచి నేను ఒక్కదాన్నే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాను guys. First time, God bless me. And మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి. అంటే భయం లేదు ఒక్కదాన్నే తోలుతున్నానని, కానీ తోలుతున్నాను. వెళ్ళి అక్కడ చూపిస్తాను మీకు వాళ్ళ క్లాస్లో ఇంకేమేమి చేస్తున్నారు సైన్స్ ఫేర్, అది కూడా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. వాళ్ళు అడుగుతాను, తీయమంటే తీస్తాను, లేకపోతే లేదు గైస్, ఓకేనా? ఖచ్చితంగా ఫోటో అయినా తీసుకొని వస్తాను. చూద్దాం. ఈ బ్లాగ్ చాలా చాలా పెద్దది అయిపోయింది, చాలా చాలా ట్రిమ్ చేస్తాను. కొంచెం ఒక ట్వంటీ మినిట్స్లో సెట్ చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా గైస్? ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోదాం. నేనైతే స్టార్ట్ అవుతున్నాను. All the best Harshi. సక్సెస్ఫుల్గా జాను స్కూల్కి అయితే వచ్చేసాను. నేను ఒక్కనే తోలుకుంటూ వచ్చాను. ఇదండి స్కూటీ. I'm so happy. ఇప్పుడు నాకు స్కూటీ వచ్చేసింది గాయ్స్. ఇప్పుడైతే జాను స్కూల్కి వెళ్ళాలి. I'm excited. హ్యాపీగా కూడా ఉందన్నమాట. ఫస్ట్ టైం అసలుకి మా మమ్మీకి చెప్పా అనుకోండి, వంద బూతులు తిడుతుంది నన్ను నేను ఒక్కదాన్నే వచ్చిన దానికి. ఏం కాదు, ఇట్లా నేర్చుకుంటేనే అలవాటు అవుతుంది కదా. ఎప్పుడైనా అర్జెంటుగా తేజ ఊరికి వెళ్ళినప్పుడు కానీ, ఇంట్లో అవసరమైనప్పుడు కానీ నాకు బైక్ వచ్చుంటే నేను తోలగలను. So happy.
Guys, Janu వాళ్ళ స్కూల్ చూడ్డానికి అసలుకి ఏంటి అనిపిస్తుంది కానీ చాలా పెద్దది గైస్. అసలుకి స్క్వేర్ షేప్లో ఉంటుంది. పైన ఏమీ ఉండదన్నమాట. మొత్తం సింగిల్ ఫ్లోర్ అనమాట. రౌండ్గా మనకి స్క్వేర్ షేప్లో ఉంటుంది. ఎంత ప్లేస్ ఉంటుందంటే గ్రౌండ్ కూడా చాలా అంటే చాలా పెద్దది. ఇదనమాట ఎంట్రన్స్. వెనకాల ఏపీ జెన్కో కనిపిస్తూ ఉంటుంది మీకు, చిమ్మీస్ అన్ని కనిపిస్తుంటాయి. చాలా చాలా ఫ్రీగా ఎయిర్ అనేది చాలా వస్తుంది. అఫ్ కోర్స్ పొల్యూషన్గా ఉంటుంది అనుకోండి, కాకపోతే స్పేషియస్ అనమాట. గ్రౌండ్ కానివ్వండి, ఎంట్రన్స్ చాలా చాలా స్పేషియస్గా ఉంటుంది. అది వచ్చి మా జాను ఎల్కేజీ రూమ్ అనమాట.
అదే జాను వాళ్ళ క్లాస్.
ఎల్కేజీ అదే రూము. ఇవి యూకేజీ అని నెక్స్ట్ రూమ్, దాని తర్వాత నెక్స్ట్ రూము. అయితే స్కూల్కి వచ్చాము. మా జాను చూడండి ఏం చేస్తుందో. అండ్ వీళ్ళు యూకేజీ అనమాట. వీళ్ళు చేసినంత చూపిస్తాను, ఒకసారి చూడండి.
హాయ్ హాయ్, నువ్వేం చేసావు? ఏంటివి? బిఫోర్ నెంబర్స్ ఆఫ్టర్ నెంబర్సా? మీ హోమా ఇది? బాగుంది ఇది. నీదేంటి అసలు నాకు అర్థం కాల. ఏంటివి? షేప్సా? నువ్వు తాకొద్దు, గమ్ముగుండు. ఓకే, బిగ్ అండ్ స్మాల్ థింగ్సా? సూపర్గా ఉంది ఇది. ఈ రెండు నువ్వే చేసావా?
ఇది మా చెల్లిది నాది.
ఏ చెల్లి పేరు హర్షితానా? నా పేరు కూడా హర్షితానే. Three D fruits. ఇది భలే ఉందే. ఏంటిది?
Our community helpers.
Okay, నువ్వు పార్ట్స్ ఆఫ్ ల్యాండ్. ఏ కింద మట్టి కూడా పెట్టున్నావు. మమ్మీ చేసిందా? మీ మమ్మీకి చూపిస్తా.
I study, I study U K G. Today I began parts of plant. There are six parts. First one is root, second one is stem, third one is leaf, fourth one is bud, fifth one is flower, sixth one is fruit. Root, water, stem support the plant, leaf defends the fruit, bud contains flower, flower
పెడతాను.
fruit apple. So please grow the plant. Thank you. Have a nice day. Bye bye.
Bye. First నుంచి ఏం చెప్పాను నేను?
Good morning, ma'am.
నాకు నా సాయి చూసి చెప్పు,
Good morning, ma'am. My name is Janvi. I am studying U K G. My topic is vegetables.
పెద్దగా చెప్పు నాన్న.
This is carrot. C A R R O T, carrot. Carrot is a root vegetable. It is orange in color. It is sweet and, and healthy. It grows under the ground. Carrot have vitamin K. This is onion.
బే పెద్దగా చెప్పు.
This is onion, O N I O N. Onions are root vegetable. It is round in shape. Also, is
చెప్పు.
Onion have potassium, magnesium, vitamin C. This brinjal, B R I N J A L, brinjal. Brinjal is a root vegetable. It is green in purple.
Brinjal root vegetable కాదు, it is purple and green colour,
It is purple and green in color. It is also called plant.
also call
It is antioxidant.
tomato. పెద్దగా చెప్పు.
This is tomato. T O M A T O, tomato. Tomato is a red in color. It is round and shape. It is
Tomato have
tomato have vitamin A, vitamin C, vitamin K.
radish.
Radish, radish, R A D I S H, radish. Radish is a root vegetable. It is white in color. It radish have potassium and calcium. Beans. B E A N, beans. Beans have climber plant. Is for green in color. It
Beans have
will have antioxidant and fiber. This is beetroot. B E E T R O O
T.
T.
చెప్పు.
Beetroot. Beetroot is a pink in color. This is potato. P O T A T O, potato. Potato is a root vegetable, light in purple green, brownish color, light brownish color.
Brownish colour. Potato has
I have seven C. Thank you everyone.
Janu వాళ్ళ క్లాస్ రూమ్ చూడండి గైస్, మొత్తం స్టిక్ చేస్తున్నారనమాట, అటాచ్ చేస్తున్నారు డిఫరెంట్ డిఫరెంట్గా. అసలు నాకు చాలా చాలా బాగా అనిపించింది. పిల్లలకి ఎంతసేపు అవి చూస్తూ ఉండే బ్రెయిన్లోకి అలాగే వెళ్తాయన్నమాట. చాలా బాగుంది గ్లాస్ మొత్తము. అందుకని నేను LKG,UKG రెండు మీకు వీడియో చూపించాను ఫుల్గా. క్లాస్ రూమ్ అంతా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇప్పుడైతే ఎల్కేజీకి వచ్చాను, వీళ్ళు ఎలా చెప్తారో మీరే చూడండి.
Safe drive, safe life. చెప్పమ్మా, ఏం తినాలి, ఏం తినకూడదు? Thank you చెప్పు. Thank you. Good girl. Counting numbers. Five ఎక్కడుంది? Five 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 super. Ten two. నీ హౌసా ఇది? కిచెన్ ఎక్కడుంది? కిచెన్ మమ్మీ కుక్ చేస్తుంది అక్కడ. ట్రాఫిక్ లైట్సా ఇది? గ్రీన్ చేస్తే ఏం చేయాలి? వెళ్ళాలా? రెడీ అంటే ఏం బటన్ వస్తుంది అప్పుడు? రెడీకి ఏం బటన్ వస్తుంది? స్టాప్ అంటే ఏంటది? Red colour. ఆడ జాను వచ్చి ఉంటుంది చూడు.
ఇక్కడ చూస్తున్నారు కదా, అది అదే అనమాట జాను వాళ్ళ క్లాస్. ప్రిన్సిపల్ వస్తున్నారని చెప్పి అలా థ్రెడ్ కడుతున్నారు.
వింటున్నా, చెప్పు.
వాడిని కూడా తీయక్క. చెప్పరా.
నువ్వేంటి చెప్తున్నా?
అంటే మేడం ఇచ్చే స్లిప్ పోయింది అక్క, అక్కడ మర్చిపోయాను. ఎలా
తెలియదు వాళ్ళకి.
ఇది కాదక్క హార్డ్.
అదే దాన్ని గుర్చి గుర్చి.
ఇదేంది ఇది? ఏంటి?
Automatic street light.
నా బీటెక్ ప్రాజెక్టులు, నా మా బీటెక్ ప్రాజెక్టులు అవి. ఏంటిది?
ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేసేటప్పుడు హాయ్, నేను ఇక్కడ ఆ, మనం ఎక్కువ ట్రాన్స్పోర్ట్ వాడతాం కదా, ఏది ఎక్కువ ఇంపార్టెంట్? నేనైతే ఫోర్ ట్రాన్స్పోర్ట్ తీసుకున్నాను. దాంట్లో ఫస్ట్ వచ్చి ఆ, మామూలుగా రోడ్ ట్రాన్స్పోర్ట్ తెలిసిందే కదా, మనం ఎక్కడికి వెళ్ళాలన్నా రోడ్ ట్రాన్స్పోర్టే వాడతాం ఎక్కువ. ఫస్ట్ ట్రాన్స్పోర్ట్ రోడ్ వాడాను అది ఇక్కడ. సెకండ్ రైల్వే, రైల్వే స్టేషన్స్కి వెళ్ళి పంపిస్తాము చేస్తాం కదా. థర్డ్ వచ్చి షిప్ ట్రాన్స్పోర్ట్ తీసుకున్నాను. ఫోర్త్ ఏరోప్లేన్. వీటిలో అన్నింటిలో కన్నా చీపెస్ట్ ఏమన్నా ఉందంటే ఇక్కడ నుంచి పక్క కంట్రీ వాళ్ళకి ఏమైనా ట్రేడింగ్ చేయాలని చెప్పిన చీపెస్ట్ ఏమైనా ఉందంటే షిప్ ట్రాన్స్పోర్ట్ వచ్చి దీంట్లో షిప్ చీపెస్ట్ షిప్. మళ్ళీ ఇంకోటి సెక్టార్స్ ఆఫ్ ఇండియన్ ఎకానమీ తీసుకున్నాను. ఫస్ట్ సెక్టార్ వచ్చి అగ్రికల్చర్ అంటారు. ఎప్పుడు ఫస్ట్ సెక్టార్ అగ్రికల్చరే ఉంటుంది. అగ్రికల్చర్ కానీ ఫార్మింగ్ కానీ ఫిషింగ్ కానీ ఉంటుంది.
Soil erosion.
Soil ఎరోజనా? నిండిపోతే మళ్ళీ దీంట్లో పోస్తాయి, మళ్ళీ ఇక్కడికి వస్తాయి అంతే కదా.
Good morning everyone. My name is Shravani. I am studying ninth class. Today I am explaining about Viram shape opposite word.
ఈ సాయిల్స్ అన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు బాబా?
ఇప్పుడైతే చూసారు కదా గాయస్, మొత్తం అసలుకి నేను నైన్త్ క్లాస్ మొత్తం తిరిగాను. ఆ నైన్త్ క్లాస్లో అయితే చూసి నాకు ఒక్కసారి మన స్కూల్ డేస్ బ్యాక్ అయిపోయాయి అనమాట. అండ్ ఇక్కడైతే జాను వాళ్ళ క్లాస్కి వచ్చి డిఈ సార్ వచ్చారు. ఆ సార్ అనమాట ఈరోజు గెస్ట్. అండ్ అందరినీ ఒకసారి రౌండ్ వేసుకొని వెళ్ళారనమాట. కొంతమంది పిల్లకాయలు చెప్పారు, కొంతమంది భయానికి అలాగే ఆగిపోయారనమాట. మ్యాక్సిమం చాలా వరకు చెప్పారు. వాళ్ళకి కూడా భయం కదా కొత్తగా ఎవరైనా చూస్తే, చిన్నపిల్లలు కదా వాళ్ళు కూడా. చాలా అంటే చాలా బాగా చెప్పారనమాట. అండ్ మా మా జాను దగ్గర ఆగున్నారు. నేను వీడియో తీయొచ్చో తీయకూడదు అని చెప్పి తీయలేదనమాట. లైట్గా అట్లా తీశాను. మా జాను ఏం చెప్పిందో కూడా నాకు అసలు అస్సలు వినపడలేదు. ఏదో చెప్పింది. ఒక టూ సెకండ్స్ త్రీ సెకండ్స్ అలా స్టే చేశారు సార్ వాళ్ళు అంతే. ఫుల్గా ఎవరిది ఫుల్గా వినలేదు, కానీ అందరూ చెప్పారు, చెప్పడానికి ట్రై చేశారనమాట. అండ్ నెక్స్ట్ మళ్ళీ ప్రిన్సిపల్ సార్ వస్తారు అండ్ ప్రిన్సిపల్ సార్కి చెప్తారు. ఆ వీడియో కూడా చూద్దురు మీరు. లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. నా గొంతు పోయింది, అడ్జస్ట్ అవ్వండి గాయస్.
ఏంటి నాన్న భయపడతా?
అండ్ మా జాను దగ్గర ఉన్న ఇద్దరు పిల్లలకి జాను ఫ్రెండ్స్ అనమాట, నాని అండ్ దివాంష్ దివాన్ష్ అని. అండ్ ఇప్పుడైతే సార్ వాళ్ళు వెళ్ళిపోయారనమాట. నాకైతే పిచ్చి కామెడీ వస్తుంది. మా జాను నోట్లో నుంచి మాట రావడం లేదు. ఇప్పుడైతే ప్రిన్సిపల్ సార్ చెప్పిస్తారనమాట. నేను చూపిస్తాను చూడండి ప్రిన్సిపల్ సార్కి ఏమేమి చెప్తారు. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకి వీళ్ళు వదులుతారు కాబట్టి అందరు పేరెంట్స్ అయితే వచ్చారు. అందరు పేరెంట్స్కి మళ్ళీ చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఏమైందంటే వీళ్ళు ఎల్కేజీ యూకేజీ అంటే చాలా చిన్న పిల్లలు కదా, ఒక ఫైవ్ టైమ్స్ సిక్స్ టైమ్స్ చెప్పేసరికి వాళ్ళందరికీ నీరసం వచ్చేసింది గైస్. వచ్చిన వాళ్ళు మళ్ళీ అడుగుతూ ఉంటే వాళ్ళ ఎనర్జీ అస్సలకి లేదు. కొంతమంది అయితే నాకు నాకు జ్వరం వచ్చింది, నాకు ఫీవర్ వచ్చింది, నాకు జలుబు చేసింది అని చెప్పి ఏమేమో మాట్లాడుతూ ఉన్నారు.
నెక్స్ట్ చెప్పు.
R I N K L.
One, E nine five color D one lakh five thousand and five.
ఇక్కడైతే వచ్చిన పేరెంట్స్ అందరికీ మా జాను చెప్తూ ఉందన్నమాట, ఏం జరుగుతుందో, అదేం తీసుకున్నా ఫ్రూట్స్ అని అడుగుతూ ఉన్నారు, చెప్తూ ఉన్నాడు. ఇప్పుడే తేజ అయితే వచ్చాడనమాట. తేజ అయితే పిచ్చి ఎంజాయ్ చేశాడు అందరు పిల్లలతో మాట్లాడడం, వాళ్ళకి పిచ్చి పిచ్చి డౌట్లు వేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడుగుతూ భలే ఎంజాయ్ చేశాడనమాట. అండ్ హనీ వాళ్ళ డాడీ వాళ్ళకి వచ్చారు, వాళ్ళ వాళ్ళిద్దరు వెళ్ళి మొత్తం రౌండ్ వేసి వచ్చారనమాట అందరివి. అండ్ ఎక్కడైతే వేరే పేరెంట్స్ వచ్చి అడుగుతున్నారు, చెప్తూ ఉంది మా జాను. నేను వాయిస్ వెనకాల బ్యాక్గ్రౌండ్లో నాయిస్ పిల్లలు చాలా అరుస్తూ ఉన్నారనమాట, అందుకే నేను కొంచెం కట్ చేశాను, వాయిస్ని కట్ చేసి ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను, వీడియో ల్యాగ్ ఉండకూడదని చెప్పి. మా జాను అయితే ఫస్ట్ చెప్పిన దానికంటే లాస్ట్ చెప్పేటప్పటికి చాలా చాలా ఫాస్ట్గా చెప్తుంది, చాలా చాలా నీట్గా చెప్పింది అనమాట. మీకు ప్రిన్సిపల్ సార్తో చెప్పింది వాయిస్ ఉన్నా కానీ బ్యాక్గ్రౌండ్లో అది పెడతాను, ఆ వీడియో చూడండి. చాలా అంటే చాలా బాగా చెప్పింది. ప్రిన్సిపల్ సార్ కూడా తను బ్లెస్ చేశారనమాట. పర్లేదు, నేను ఇన్ని రోజులు పడిన కష్టానికి మా జాను చెప్పింది, నిద్రలో లేపి అడిగినా చెప్పేస్తుంది అనమాట. ఇప్పుడు ఆ వెజిటేబుల్స్ అన్నీ చాలా అంటే చాలా బాగా చెప్పింది. I'm so happy అనమాట. అట్లానే కాకుండా LKG,UKGపిల్లలు మొత్తం స్కూల్ మొత్తం చేసినవన్నీ ఎంత బాగా చేశారంటే అస్సలు ఆశ్చర్యపోయాను నేనే. మనం అసలు బీటెక్లో చేసిన ప్రాజెక్ట్స్ కొన్ని కొన్ని కూడా అవి కూడా ఉన్నాయన్నమాట. అసలుకి ఇప్పటి నుంచే వాళ్ళు అంత మెచ్యూర్డ్ ఎలా అయ్యారో నాకైతే అర్థం కాదు. చాలా బాగా చేస్తున్నారు అసలుకి. నాకైతే మా స్కూల్ కూడా గుర్తొచ్చిందనమాట. మన సోషల్లో ఉంటాయి కదా సాయిల్ ఎరోజన్ అని చెప్పి, అట్లాంటివన్నీ ఉన్నాయి గాయ్స్. అసలుకి ప్రిన్సిపల్ సార్ అయితే బేసిక్గా ప్రతి క్లాస్కి వెళ్ళారు, ప్రతి మెంబర్ దగ్గర ఫుల్గా వాళ్ళు టూ డేస్ అనమాట మొత్తం వాళ్ళు ఏమేమి చేశారో మొత్తం విన్నారనమాట. అంత ఓపిక ఎవరికి ఉంటుందో నాకు తెలిసి సార్ మాత్రం అసలుకి ప్రతి ఒక్కరి దగ్గర నిలబడి ప్రతి ఒక్క చిన్న పిల్లలైనా కానీ వాళ్ళు చెప్పింది విన్నారు, మళ్ళీ వాళ్ళకి చెప్పారనమాట. కొంతమంది చిన్న పిల్లలు చెప్పలేరు కదా, వాళ్ళకి చెప్పి నేర్పించారు. చాలా అంటే చాలా ఓపికగా చెప్పారనమాట. నాకు చాలా నచ్చింది అది. అండ్ డే టూ కూడా సార్ మళ్ళీ వచ్చారంట, నేను వెళ్ళలేదు. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఎవరెవరు చెప్పలేదో వాళ్ళ దగ్గర మళ్ళీ విన్నారంట. నాకు చాలా చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ మా జాను కూడా చాలా బాగా చెప్పింది. ఇక్కడైతే హనీ చెప్తుందనమాట. హనీ వచ్చి మా మామీస్ గ్రూప్లో హస్మిత ఉంటుందన్నమాట. అండ్ మా తేజ ఫ్రెండ్ హుసేన్ బ్రో అని చెప్పి వాళ్ళ పాప హనీ, అందుకే నేను కూడా రికార్డ్ చేశాను. చెప్తూ ఉంది తను కూడా బిఫోర్ అండ్ ఆఫ్టర్ నెంబర్స్ అనమాట తనకు వచ్చింది, అది తను చెప్తూ ఉంది, అందుకని రికార్డ్ చేశాను నేను. అండ్ తాహిద్ కూడా రికార్డ్ చేశాను. అండ్ మా జాను కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే జాను దగ్గర సార్ వచ్చారు. Let's watch and guys, I'm so happy.
Okay, say loudly. Loudly, Janu. Say loudly, Janu.
Carrot have vitamin K. Onion, O N I O N. Onions are vitamin vegetables. It is round shape. It is also got is rounded shape. Onions have calcium, magnesium, vitamin K.
Okay, K only.
This is brinjal. B R I N J A L. Brinjal. It is light purple and green in color. Uh, it is also got plant brinjal rich in antioxidants.
Good.
This is tomato. T O M A T O. Tomato. Tomato is red in color. It is round in shape. It is also got
Tomato have.
vitamin A, vitamin C, vitamin K.
C.
This is radish. R A D I S H. Radish. This is is white in color. It is potassium, calcium.
Good, very good.
This is beetroot. B E A N bean. Beans are climbing plant. It is green in color. It have antioxidants and fiber.
Okay.
This is beetroot. B E
E.
E T E R O O T. Beetroot. Beetroot is a pink in color.
What is use of beetroot?
Potato. P O T A T O. Potato. Potato is a light brown in color. Thank you, everyone.
Okay, good.
Twelve thirty అయిపోయింది కాబట్టి స్కూల్ అయితే అయిపోయిందనమాట. నేను అందరినీ ఫొటోస్ తీసుకుందామని అందరినీ ఒక దగ్గర పెట్టానమాట. అండ్ ఈరోజు హష్మిత అండ్ ఉమా మిస్సింగ్ అనమాట వీడియోలో. హనీ వాళ్ళ మామ్ అండ్ దీక్ష వాళ్ళ మామ్ ఇద్దరు మిస్ అయ్యారు. వాళ్ళిద్దరికి కొంచెం పని ఉంది, రాలేదనమాట. అండ్ మేము నలుగురు మీద ఫొటోస్ తీసుకున్నాము. మా పిల్లలతో కూడా తీసుకున్నాం అనమాట. ఆ ఫొటోస్ కూడా పెడతాను చూడండి.
తేజ వచ్చినప్పుడు తేజతో కూడా తీసుకున్నాను అనమాట ఫొటోస్ అయితే నేను. ఇంకా క్లాస్లో జాను వాళ్ళ క్లాస్ అయితే చాలా చాలా బాగా అనిపించింది నాకు. మొత్తం వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అని, యాపిల్స్ అని చెప్పి అన్నీ అంటించున్నారు. అండ్ జాను వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళు. అండ్ జాను అయితే ఫోజులు ఇవ్వడంలో మాత్రం చాలా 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 తక్కువ అసలు చేయదనమాట. ఇప్పుడైతే చూడండి వెజిటేబుల్స్ పట్టి ఫోటోస్ ఇస్తుందన్నమాట. అండ్ మా ఫ్రెండ్స్తో తీసుకున్నాను ఇక్కడ. అండ్ పిల్లలు ఫ్రెండ్స్ మీకు అందరం కలిపి తీసుకున్నాము. ఇద్దరు మిస్ అయ్యారు, వాళ్ళు కూడా ఉంటే చాలా బాగుంటుందని అనుకున్నాము. అండ్ నెక్స్ట్ టైం మేము ఎప్పుడైనా కలిసినప్పుడు మా అందరి ఫొటోస్ మీకు చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ వ్లాగ్స్ మీకు అందిస్తాను. బాయ్ గాయ్స్, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.